ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత లిస్టులో ఉండి డబ్బులు పడనటువంటి వాళ్ళు, అలాగే మనకు అర్హత లిస్టులో ఉండి ఒక పిల్లవాడికే డబ్బులు పడి ఒక పిల్లవాడికి డబ్బులు పడని వాళ్ళు, అలాగే పదివేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే డబ్బులు పడిన వాళ్ళు, అంటే మీకు డబ్బులు పదివేల తొమ్మిది వందలే పడి మిగిలిన డబ్బులు పడని వాళ్ళు, అలాగే ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి వాళ్ళు, అలాగే పదవ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరిన వాళ్ళు, గతంలో మనకు వాళ్ళకు ఏ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా పలానా ప్రాబ్లం అని చెప్పి అనర్హుల జాబితాలో పేర్లు వచ్చి సచివాలయాలకు వెళ్ళి గ్రీవియన్స్ పెట్టుకోవడం వాళ్ళందరికీ కూడా మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులను దాదాపుగా తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మంది తల్లుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు చెప్పడం జరిగింది. అలాగే మిగిలినటువంటి వారికి కూడా మనకు వాళ్ళకు కూడా డబ్బులు వేయబోతున్నారు. మరి ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు, అలాగే మనకి ఇప్పుడు ఎన్ని రోజుల పాటు కూడా డబ్బులు జమ చేస్తారు, ఒకవేళ ఇప్పుడు కూడా డబ్బులు పడకపోతే ఏం చేయాలి, ఎవరిని అడగాలి అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి ఈరోజు మనకు గతంలో ప్రభుత్వం మనకు చెప్పింది ఏంటంటే ఐదవ తారీఖు నుంచి డబ్బులు వేస్తామని చెప్పినా కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పదవ తారీఖున మనకి జమ చేస్తామన్నారు. అవి వేరే ప్రాబ్లమ్స్ ఏం లేదు. ఒకటో తరగతిలో చేరే వాళ్ళు, ఇంటర్మీడియట్లో చేరేటటువంటి వాళ్ళ అడ్మిషన్స్ ఇంకా కూడా పూర్తి కాకపోవడంతో ఐదు నుంచి పదో తారీఖుకి మనకు వాయిదా వేశారు. ఇప్పుడు తాజాగా మనకు ఐదు నుంచి పదో తారీఖు లోపు మనకు జాయిన్ అయిన వాళ్లకు మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా మనకి కలిపి తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మందికి మనకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే రెడీ అయింది. ప్రతి ఒక్క తల్లికి కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించి పదమూడు వేల రూపాయలు జమ చేయబోతుంది. మరి ఇంతకీ పథకానికి సంబంధించిన డబ్బులు, పెండింగ్ డబ్బులు మీకు వస్తాయా రావా, మరి ఎవరికి వస్తాయి ఎవరికి రావా అనే విషయాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. చాలామంది డబ్బులు పడక చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, స్కిప్ చేయకుండా చూస్తే పూర్తి వివరాలు తెలుస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో దాదాపుగా అరవై ఏడు లక్షల మందికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి అరవై ఏడు లక్షల మందిలో కొంతమందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. మరి కొంతమందికి అయితే అనర్హుల జాబితాల్లోకి వచ్చారు. కొంతమందికి అర్హుల జాబితా లిస్టులో ఉన్నా కానీ అండర్ ప్రాసెస్ అని చెప్పేసి ఉండి డబ్బులు పడకుండా అయిపోయింది. అలాగే కొంతమందికి అయితే తల్లులు ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్క పిల్లలకు మాత్రం ఒక్క పిల్లవాడికి మాత్రమే డబ్బులు పడ్డాయి, ఇంకొక పిల్లవాడికి డబ్బులు అయితే పడలేదు. అలాగా ఈ విధంగా ఎవరైతే ఉన్నారో వాళ్లకు మనకు ఎస్సీ విద్యార్థులు ఉన్నారు కదా, వాళ్ళకు పదివేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే పడ్డాయి. అలాగే మనకు ఫ్రీ సీటు వచ్చిన వాళ్ళు ఆర్టీఏ పిల్లలకి డబ్బులు పడలేదు, కేంద్రీయ విద్యాలయం పిల్లల్లో చదువుతున్న వాళ్ళకి డబ్బులు పడలేదు, అలానే నవోదయ స్కూల్లో చదువుతున్న వాళ్లకు డబ్బులు పడలేదు, సిబిఎస్ఈ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకు కూడా డబ్బులు పడలేదు. మరి అటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకువచ్చి మరి కాసేపట్లో మనకు రాష్ట్ర వ్యాప్తంగా వీరందరికీ కూడా తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మంది అర్హులుగా తేలటం జరిగింది. మరి వాళ్ళందరినీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మందిలో ఏడు లక్షల ఎనభై నాలుగు వేల మంది తల్లుల ఖాతాల్లోకి, అంటే ఒకటో తరగతి ఇంటర్మీడియట్లో చేరినటువంటి వాళ్ళు ఏడు లక్షల ఎనభై నాలుగు వేల మంది ఉన్నారంట. లక్ష ముప్పై నాలుగు వేల మంది అర్జీ పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మనకు అనవసరంగా అనర్హుల జాబితాల్లో పేర్లు వచ్చి డబ్బులు పడినటువంటి పిల్లల తల్లులకు వాళ్ళు సచివాలయాలకు వెళ్ళి మనకు గ్రీవెన్స్ పెట్టారు. మరి వాళ్ళు కూడా లక్ష ముప్పై నాలుగు వేల మంది ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం లిస్ట్ అనేది విడుదల చేసింది. మరి ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకు పేర్లు ఉంటేనే కదా డబ్బులు వచ్చేది. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి నేరుగా మీరు తెలుసుకోండి. వెంటనే కూడా మీరు ఆల్రెడీ నేను చెప్పాను, లిస్టులో కూడా రిలీజ్ అయ్యాయి. మీరు సచివాలయాలకు వెళ్ళి వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఈ రోజు డబ్బులు అయితే వస్తాయని చెప్పాను. తాజాగా ఇప్పుడు మనకు మరి కాసేపటి నుంచి డబ్బులు అయితే పడతాయి కాబట్టి ఇప్పుడు మనకు మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, తప్పులేదు. మనకు సచివాలయాలకు వెళ్ళి మనం వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగితే లిస్ట్లో ఆయన చెక్ చేసి చెప్తారు పేరు ఉందా లేదా అని చెప్పేసి. ఈ విధంగా మనకు గతంలో డబ్బులు పడనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలామంది వాళ్ళందరికీ కూడా తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మందికి అర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులైతే విడుదల చేయబోతుంది. మరి లిస్టులో మీ పేరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఎవరైతే నిన్న రోజున చెక్ చేసుకున్నారో లిస్టులో పేరు ఉందా లేదా అని కన్ఫామ్ అయ్యి ఉంటుంది. వాళ్ళకైతే ఇప్పుడు డబ్బులు పడటం జరుగుతుంది. మరి ఈ రోజు కూడా మీరు సచివాలయాలకు వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మీ పేరు లిస్టులో ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్కి డబ్బులు వస్తాయి కాబట్టి చాలా important. N P C I link, N P C I link అని చాలా వీడియోలో చెప్పాను. ఎవరికైతే మరి ఈ డబ్బులు పడుతున్నాయి ఎన్పిసిఐ లింక్ అయిన అకౌంట్కి మాత్రమే, మరి వాళ్ళకి లేదో వాళ్ళకైతే డబ్బులు రావు. ఇది చివరిసారి ఈ తల్లికి వందనం పడటానికి సంబంధించి డబ్బులు పడేది. మనకు ఈ పథకం అయిపోయినట్లే. ఎందుకంటే రెండోసారి అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం, మొదటిసారి కూడా ఇచ్చారు. మొదటిసారిలో చాలామందికి ప్రాబ్లమ్స్ వల్ల డబ్బులు అయితే పడలేదు. అటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ సచివాలయాలకు వెళ్ళి మీరు అర్జీ పెట్టుకున్నారు. అర్జీ పెట్టుకుంటే మళ్ళీ కూడా మీ అర్హతను పరిశీలించి మళ్ళీ కూడా ఎలిజిబుల్ చేసి మీకు డబ్బులు ఇస్తామని చెప్పారు.
అది కూడా అయిపోయింది. రెండో విడత లిస్ట్ అనేది ఇప్పుడు విడుదలయ్యింది. గ్రీవియన్స్ లిస్ట్ వచ్చింది. అలాగే ఇప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరిన వాళ్లకు, పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరిన వాళ్లకు కూడా లిస్ట్ అనేది వచ్చేసింది. దాని ప్రకారంగా ఇక్కడ మీకు డబ్బులు అయితే వేస్తా ఉన్నారు. ఆల్రెడీ డబ్బులు విడుదల ప్రారంభమైంది. మరి డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఖచ్చితంగా మరి కాసేపట్లో తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మంది ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీరు లిస్టులో పేరు ఉందా లేదా ఒకసారి ఖచ్చితంగా అవకాశం ఉంటే డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే ఈ పథకం ఎంత అయినా సరే మర్చిపోండి ఇంతటితో. మరి ఇప్పుడు వచ్చినటువంటి సమస్యలు మళ్ళీ కూడా మీకు రాకుండా చూసుకోండి. మీరు ఏం చేయాలంటే నేరుగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. ఆలోపు వచ్చి మనకు గత మనకి ఏడాది వచ్చే ఏడాది మళ్ళీ కూడా మనకు ఈ తల్లికి వందనం పథకం వస్తుంది. ముఖ్యంగా మనకు ఆరు దశల ధృవీకరణ ఇందులో ఎక్కువ శాతం మందికి మనకు ఈ డెబ్బై శాతం మంది తల్లులకు కరెంటు బిల్లు వల్ల ప్రాబ్లం వచ్చింది. మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువగా రావటం వల్ల మనకు సహజంగా కరెంటు బిల్లు అనేది మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువగానే వాడిస్తున్నారు. గతంలో కూడా మనకు ఈ యొక్క ఎండాకాలం వచ్చింది, అప్పట్లో చాలామంది వాడారు. ప్రభుత్వం సంవత్సరం మొత్తంలో ఈ పన్నెండు నెలల్లో ఎప్పుడైనా సరే ఒక నెలలో అయినా సరే మూడు వందల యూనిట్ల కన్నా దాటి ఉంటే దాన్ని పరిగణలోకి తీసుకొని చాలామంది తల్లులకు ఇబ్బంది అయితే అయిపోయింది. ఇక్కడ మరి ఆ సమస్య లేకుండా మీరు ఇప్పుడే క్లియర్ చేసుకోండి. ఇలాగే మనకు వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం కూడా చాలామందికి వచ్చి డబ్బులు పడలేదు, వాళ్ళు కూడా ఇది అనేది క్లియర్ చేసుకోండి. అలాగే అనేక విధాలుగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళంతా కూడా ఇప్పుడు మీకు తెలిసింది కాబట్టి ఎలా క్లియర్ చేసుకోవాలి ఏంటి అనేది మీరు సచివాలయాలకు వెళ్తే వాళ్ళు అయితే చెప్తారు. దాని ప్రకారంగా మీరు మీ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని సచివాలయాలకు వెళ్ళి ఇప్పుడే చేసుకోండి. మీ ఆధార్ కార్డు మీద ఏమీ కూడా లింక్ అయ్యి ఉండకూడదు. కరెంటు మీటర్లు కూడా ఎక్కువగా లింక్ అయ్యి ఉండి కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చినా ప్రాబ్లమే. భూమి కూడా లింక్ అయ్యి ఉన్నా ఏదైనా సరే మనకి ఇక్కడ గ్రీవియన్స్లో స్కీమ్ ఎలిజిబుల్ చెక్ అని ఆప్షన్ ఉంది. అక్కడ చెక్ చేసుకుంటే కనుక అన్నీ కూడా మనకు వచ్చేసి సాటిస్ఫైడ్ అని ఉంటుంది. అన్సాటిస్ఫైడ్ అని రెండు మూడు చాట్లు ఉంటుంది కదా, మనకైతే డబ్బులు అయితే రాకుండా ఉండిపోతుంది. మరి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఏ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయో ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ కూడా రిపీట్ కాకుండా వాటిని మళ్ళీ కూడా వచ్చే ఏడాది తల్లికి వందనం డబ్బులు పడేలోపు మీరు క్లియర్ చేసుకోండి. మళ్ళీ మనకు డబ్బులు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మీ పిల్లల చదువుకు ఉపయోగపడతాయి. డబ్బులు అనేది మరి వాళ్ళ పుస్తకాలకు ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ చదివించుకోవడానికి డబ్బులు అనేది చాలా ఉపయోగపడతాయి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకొని మీరు లబ్ధి పొందవచ్చు. ఇప్పుడు తల్లికి వందనం పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులు పడుతున్నాయి. ఒకసారి మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాని చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా కొంతమందికి ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి కూడా డబ్బులు పడలేదు, వాళ్ళకు కూడా డబ్బులు పడుతున్నాయి. అలాగే ఆర్టీఏ స్కూల్లో చదువుతున్న పిల్లలు, నవోదయ, కేంద్రీయ విద్యాలయాలు వీళ్ళందరికీ కూడా డబ్బులు పడతాయని చెప్పింది. తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మందిలో మనకు పదమూడు వేల రూపాయల చొప్పున ఫైనల్గా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా ఒకటి రెండు రోజుల్లో జమ చేస్తారు. ఇక్కడితో ఈ పథకం అనేది అయిపోయినట్లని చెప్పుకోవచ్చు. మరి తప్పకుండా మీరు ఒకసారి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్కరు పదమూడు వేల రూపాయల చొప్పున అయితే ఖచ్చితంగా డబ్బులు అయితే పొందవచ్చు. గతంలో డబ్బులు రాని వాళ్ళందరూ కూడా ఇప్పుడు వస్తున్నాయి. మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీకు డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి డబ్బులు కూడా మీకు జమ అవుతున్నాయి. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.